హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే టెంపుల్ గురించి అండి. ఇక్కడ చూస్తున్నది టెంపుల్కి వచ్చే వాళ్ళందరికీ కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ నుండి ఆ చివరి వరకు ఉంటుంది. ఒక్కోసారి ఈ ఏరియా సరిపోదు ఫెస్టివల్స్ టైంలో. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మన పక్క మన ఇండియాలో లాగా ఒక గుడికి వెళ్తే ఒక దేవుణ్ణి చూడాలని లేకుండా ఈ గుడిలో అన్ని దేవుళ్ళు ఉంటారండి. వెంకటేశ్వర స్వామి, వినాయక స్వామి, శివుడు, పార్వతి, రాధాకృష్ణ, సీతారాముడు, ఆంజనేయ స్వామి, అందరూ, అయ్యప్ప స్వామి, ప్రతి ఒక్కరిని ఇక్కడ కొలువు తీర్చుంటారు. సో నేను ఇంకా క్లియర్గా పెడదాం అనుకుంటే లోపల వీడియోస్ ఫొటోస్ తీయకూడదు అన్నారని వదిలేసానండి. సో ఇది ప్రసాదాల ఏరియా అండి. ఇక్కడ మనమే మన ఇష్టంగా అక్కడ పెట్టినట్టు ప్రసాదం మనమే పెట్టుకొచ్చుకోవచ్చు. మనం కావాల్సినంత పెట్టుకొని తినచ్చండి. ఈ గుడి నుండి డైరెక్ట్గా మేము మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ పిల్లలతో కొద్దిసేపు బాగా ఎంజాయ్ చేసి ఆడుకున్నారు పిల్లలందరూ. ఉన్నది కొంత టైమే అయినా చాలా బాగా ప్రాక్టీస్ చేశారు వాళ్ళు స్కిట్ల కోసము. షార్ట్స్ చేయాలి, స్కిట్లు చేయాలి అనేసి కొద్దిసేపు కూర్చున్నారు ప్రాక్టీస్ చేయడానికి. ఇక్కడ పిల్లలండి వీక్ అంతా స్కూల్కి వెళ్ళి చదువుకున్న వీకెండ్స్లో మాత్రం ఫ్యామిలీస్ మీట్ అయితే ఆ కొద్దిపాటి టైంతో కిడ్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకు ఉండేది ఆ కొద్దిపాటి టైం మాత్రమే కదా. ఇంకా నైట్కి లేట్ అయిపోతుందని మా వదిన వాళ్ళే అక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తే మేము చక్కగా తినేసి మేము మా ఇంటికి వెళ్ళడానికి నైట్ 11 PM అయిందండి. 11 అయింది. ఒక సాంగ్ పెట్టుకున్నారు. అసలు ఆ కిడ్స్ వాళ్ళ ఎంజాయ్, వాళ్ళే డ్యాన్స్లు వేసుకుంటున్నారు. ఇందులో మా చిన్ని బుడ్డి బాబు కూడా ఉన్నాడు, తనను కూడా కవర్ చేస్తాము. ఆ కొంత టైమేనండి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఉండేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.